Hi viewers, welcome to One India. నేను లింగారెడ్డి. BCCIకి బుద్ధి లేదా? ఏం చేస్తుంది అసలు? ఏంటి షెడ్యూల్? అసలే ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్న వేళ ఐపీఎల్ మ్యాచ్లు మొత్తాన్ని రీషెడ్యూల్ చేసింది. అయితే రీషెడ్యూల్లో ఎక్కువగా చాలామంది భావించింది ఏంటంటే సౌత్కి ఎక్కువ ప్రాధాన్యత ఉండిద్ది. ఎందుకంటే గడిచిన అన్ని పరిణామాలు చూసుకున్న క్రమంలో, ఎస్పెషల్లీ యుద్ధ వాతావరణాలు ఇవన్నీ చూసుకున్న సమయంలో దక్షిణాది ప్రాంతాలు అయితే సేఫ్, మిగతా ప్రాంతాలు సౌత్ పోలిస్తే నార్త్లో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని అందరూ భావించారు. ప్లేయర్లు కూడా సౌత్లో మ్యాచెస్ పెట్టుకుంటే కొంచెం సేఫ్ జోన్లో ఉండొచ్చు అని కూడా భావించారు. అయితే నిన్న విడుదలైన 17 మ్యాచ్లకు సంబంధించి షెడ్యూల్ విడుదలైన క్రమంలో చూసి అందరూ ఒక్కసారిగా షాక్. ఎందుకంటే సౌత్లో ఒక్క బెంగళూరుకి మాత్రమే మ్యాచ్ నిర్వహించుకునేందుకు అవకాశం దక్కింది. మిగతా ప్రాంతాలు చూసుకున్నట్లయితే జైపూర్ కానీ, లక్నో కానీ, అహ్మదాబాద్ కానీ, ఢిల్లీ కానీ ఇవన్నీ బోర్డర్లో ఉన్న రాష్ట్రాలకు సంబంధించి ప్రస్తుతం జరుగుతున్న వార్ సిచ్యువేషన్స్కి సంబంధించి దగ్గరగా ఉన్న రాష్ట్రాలు, బోర్డర్తో సరిహద్దులతో రాష్ట్రాలు పంచుకుంటున్న ప్లేస్లు ఇవన్నీ. అయితే ఇక్కడ మ్యాచ్ల నిర్వహణ ఏంటి, సౌత్కి ఎందుకు ప్రయారిటీ లేదు? ముఖ్యంగా మనం సౌత్కి ప్రయారిటీ లేదనే మాట ఎప్పుడు వింటాం? రాజకీయ నాయకులు పరస్పరం చేసుకునే ఆరోపణలు ఇది ముఖ్యంగా వినిపించే మాట. ఎందుకంటే కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగిందని ముఖ్యంగా ప్రతి ఒక్క రాజకీయ నేత కానీ లేదంటే సీఎం స్థాయి వ్యక్తులు కానీ గతంలో చాలాసార్లు ఆరోపించిన సంఘటనలు మనం అందరం చూసాం. కానీ ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ నిర్వహణ విషయంలో కూడా ఇదే జరిగిందా? ఎందుకు దక్షిణాది రాష్ట్రాలపైన ఇంత చిన్న చూపు? సౌత్లో మనం చూసుకున్నట్లయితే సౌతే కాదు, ఎస్పెషల్లీ కోల్కతా దగ్గర నుంచి ఇటు Chennai వరకు ఆ బెల్ట్ మొత్తం చూసుకున్నట్లయితే మనకి ఈడెన్ గార్డెన్స్, దాని తర్వాత ఉప్పల్, దాని తర్వాత Chennai, ఈ స్టేడియంస్ మొత్తం ఉన్నాయి. ఈ స్టేడియంస్లో మ్యాచ్ నిర్వహణకు అనువైన పరిస్థితులు కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ పిచ్చెస్ కానీ, ఇక్కడ ఫ్యాన్స్ బేస్ కానీ, ఇక్కడ వచ్చే క్రికెట్కి వచ్చి ఇక్కడికి వచ్చే రెస్పాన్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే చాలా డ్రాస్టిక్ రెస్పాన్స్ కూడా ఉండిద్ది. అయితే ఇప్పుడు ఈ యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొన్న సమయంలో ఎక్కడైతే వీళ్ళు మ్యాచ్లు నిర్వహిస్తున్నారో, అహ్మదాబాద్ కానీ, జైపూర్ కానీ, లక్నో కానీ, వీటన్నిటిలో ఎంతమంది ఫ్యాన్స్ టికెట్లు కొనుక్కొని స్టేడియంకి వెళ్ళి మ్యాచెస్ చూస్తారు, లేదంటే సౌత్లో ఎంతమంది మ్యాచెస్కి వెళ్ళి చూస్తారు, ఎంతమంది గ్రౌండ్కి వెళ్ళి చూస్తారు అనేది ఒక పారామీటర్ని చాలామంది ఎక్స్ వేదికగా కానీ సోషల్ మీడియా వేదికగా కానీ పంచుకుంటున్నారు. ఎందుకంటే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ ఎవడు ప్రాణాలు రిస్క్లో పెట్టి అక్కడికి వెళ్ళి మ్యాచ్ చూడాలని అనుకోరు. ఎస్పెషల్లీ నేను ఏదైతే రాష్ట్రాలు చెప్తున్నానో జమ్మూ కాశ్మీర్ దగ్గర నుంచి ఇటుపక్క ఉత్తరప్రదేశ్ వరకు గత వారం రోజులుగా జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. రాత్రి అయితే చాలు ఎక్కడ డ్రోన్ వచ్చి ఎక్కడ మన మీద పడిపోద్ది అని చాలామంది భయపడ్డారు. చాలా ప్రాంతాలు బ్లాక్అవుట్లు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. సో సౌత్లో అలాంటి పరిస్థితి ఏది లేదు. కనీసం ఒక్కసారి కూడా ఒక కవ్వింపు చర్య కూడా సౌత్కి సంబంధించి ఏమీ జరగలేదు. ఇప్పుడు ఐపీఎల్కి సంబంధించి క్వాలిఫైర్ 1, దాంతోపాటు ఎలిమినేటర్, క్వాలిఫైర్ 2, ఫైనల్ మ్యాచ్లకు సంబంధించి ఇంకా వేదిక అయితే ఖరారు కాలేదు. కానీ ఈ 4 మ్యాచ్లు ఒకటి మాత్రం ఖచ్చితంగా Hyderabad కు రాబోతుందని విశ్వసనీయ వర్గాల దగ్గర నుంచి సమాచారం. కానీ అసలు చాలా కీ మ్యాచెస్ ఉన్నాయి. ఎందుకంటే రాయల్ ఛాలెంజర్స్కి సంబంధించి కానీ, ఢిల్లీ క్యాపిటల్స్కి సంబంధించి కానీ, లేదంటే Mumbai Indians సంబంధించి కానీ సౌత్లోనే ఎక్కువ. అసలు ఎస్పెషల్లీ Mumbai కూడా ఒక్క మ్యాచ్ కూడా రాకపోవడం అసలు వంకడి చరిత్రలో ఇదే ఫస్ట్ టైం కూడా చెప్పుకుంటున్నారు. సో ఇలాంటి పరిస్థితులు ఉన్న క్రమంలో BCCI తీరుపై, ఎస్పెషల్లీ ఐపీఎల్ తీరుపై చాలామంది సౌత్ పరంగా సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సౌతే సేఫ్ జోన్ అయితే కాదని రిస్క్లో ఉన్న నార్త్ జోన్ని ఎందుకు పెట్టారు అని. సో అందరి అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించుకొని మళ్ళీ ఒకసారి పరిస్థితులు ఈ 17 మ్యాచ్లకు సంబంధించి క్వాలిఫైర్ 1 స్టార్ట్ అయ్యేటప్పటికి దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితులు, అంతర్జాతీయంగా పాకిస్తాన్తో ఏర్పడిన పరిస్థితులు అన్నీ సెట్ అయితే సౌత్లో మ్యాచ్ నిర్వహణకు BCCI ప్రణాళిక రచిస్తుందనేది కూడా ఒకటి ఉంది. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే రెండో ఆస్పెక్ట్ కూడా ఉంది. మనకి కోల్కతా దగ్గర నుంచి ఇటుపక్క Chennai వరకు ఏదైతే సముద్ర తీర ప్రాంతం అంతా విస్తరించి ఉందో ఆయా రాష్ట్రాలు ఉన్నాయో వీటిల్లో ఉపరితల ఆవర్తన ద్రోణి ఎక్కువగా ఉండడం వల్ల వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో వర్షాలు కానీ పడితే మ్యాచ్లు మళ్ళీ రీషెడ్యూల్ చేయడం అంటే BCCI కానీ ఐపీఎల్ నిర్వహణకు కానీ చాలా పెద్ద టాస్క్. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక పక్క వాతావరణ పరిస్థితులు, దాని తర్వాత స్థానికంగా ఉన్న పరిస్థితులు, దాని తర్వాత దేశం మొత్తం వ్యాపించి ఉన్న ఈ యుద్ధ వాతావరణ పరిస్థితులు, ఇవన్నిటిని బేరీజు వేసుకొని కొన్ని ప్లేసులు డిసైడ్ చేశారు. ఇవి కూడా కాని పక్షంలో అప్కమింగ్ ఏదన్నా మళ్ళీ రీషెడ్యూల్ చేయాల్సిన అవకాశం వస్తే అప్పుడు సౌత్కి ప్రాధాన్యత ఇద్దామనే ఆలోచనలో BCCI ఉన్నట్లు కొన్ని విశ్వసనీయ వర్గాల దగ్గర నుంచి, స్పోర్ట్స్కు సంబంధించిన అనలిస్టుల దగ్గర నుంచి అయితే ఈ మాటలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఎంటైర్ మొత్తం మీద నిన్న విడుదలైన షెడ్యూల్ పట్ల సౌత్లో ఉన్న చాలామంది ఐపీఎల్ ఫ్యాన్స్ అయితే విమర్శలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.